ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అరవింద ఇంకా మిత్ర దగ్గరికి వెళ్తుంది. ఇంకా మిత్రతో లక్ష్మి మీద ఉన్న నీకు కోపం నిజమా ప్రేమ అసలు నాకు అర్థం కావట్లేదు. లక్ష్మి మీద ప్రేమ ఎప్పుడో చనిపోయింది, ఇప్పుడు ఆ ప్రేమ స్థానంలో నాకు ద్వేషం పెరిగింది అని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. ఇంకా అప్పుడు అరవింద, 5 ఏళ్ళుగా లక్ష్మి జ్ఞాపకం ఇప్పుడు బయటికి ఎందుకు వచ్చింది? అది నీ మనసులో దాచుకున్నావు కాబట్టే. లక్ష్మి ఫోటో మనీషా చించి పడేసింది కదా, ఆ ముక్కలు తీసుకువచ్చి ఇది నువ్వు దాచుకుంటావో పడేసుకుంటావో అది నీ ఇష్టం అని చెప్పి ఇంకా అరవింద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా మిత్ర లక్ష్మి చేసిన ద్రోహం గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటాడు. ఇంకా మనీషా ఆలోచిస్తూ ఉంటే ఇంకా అప్పుడే అక్కడికి దేవయాని వస్తుంది. ఏమైంది మనీషా, ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి ఇంకా అడుగుతూ ఉంటే, ఇందాక లక్కీ ఏం చేసిందో చూశారు కదా, లక్ష్మీ ఫోటో మిత్ర గదిలో దొరికిందని చెప్పింది. మిత్ర రూమ్లో ఆ ఫోటో ఎందుకుంది? మిత్ర గదిలోనే ఉందా లేకపోతే మిత్ర మదిలో కూడా ఉందా అని చెప్పి ఇంకా అంటూ ఉంటే, ఇంకా అప్పుడు దేవయాని చనిపోయిన లక్ష్మి తిరిగి రావడం జరగదు చెప్పి అంటుంది. సరే నాకు పనుంది బయటికి వెళ్తానని చెప్పి దేవయాని అంటూ ఉంటే, ఇంకా మనీష ఎక్కడికి వెళ్తున్నారని చెప్పి అంటుంది. ఇంకా దీక్షితులు గారి దగ్గరికి వెళ్తాను, వివేక్ జాతకం చూపించి పెళ్లి ముహూర్తం పెట్టిస్తాను అని చెప్పి ఇంకా దేవయాని అంటుంది. దీక్షితులు గారి దగ్గరికి వెళ్తున్నారా, సరే నేను కూడా వస్తానని చెప్పి ఇంకా మనీషా అంటుంది. ఇంకా లక్ష్మి కూడా దీక్షితులు గారి దగ్గరికి వెళ్తుంది. నీ మనసులో రగిలే ప్రశ్నలకు సమాధానం ఉందని, కానీ నా మనసులో రగిలే ప్రశ్నలకు సమాధానం లేదు అని చెప్పి ఇంకా దీక్షితులు గారు అంటారు. మిత్రకి ప్రతిసారి గండం ఎదురైనప్పుడు ఏదో ఒక విధంగా తెలిసేది, కానీ ఇప్పుడు రాబోయే ప్రమాదాన్ని తెలిపేది ఆ పోరాడే మార్గం నాకు కనిపించట్లేదు అని చెప్పి ఇంకా దీక్షితులు గారు అంటారు. మిత్రకి ఎదురయ్యే ప్రతి ప్రమాదం మన ఆలోచనలకు అందనిది, అది చాలా భయంకరమైందని చెప్పి దీక్షితులు గారు అంటూ ఉంటే ఇంకా లక్ష్మి ఏమో టెన్షన్ పడుతూ ఉంటుంది. జాతకం కాలిపోయిందని దానికి అర్థం అమ్మవారికి కూడా ఆ శక్తి లేదు, ఆపదని ఆపలేమని చెప్పి ఇంకా దీక్షితులు గారు అంటూ ఉంటారు. అప్పుడు లక్ష్మి మిత్రగారి సమస్యకు ఎక్కడో అక్కడ ఏదో ఒక పరిష్కారం దొరుకుతుంది కదా అని చెప్పి అంటూ ఉంటే, ఇంకా అప్పుడు దీక్షితులు గారు కళ్ళ ముందు ఉన్నది భయంకరమైన ప్రమాదమైన నా పరిజ్ఞానంతో ఏదో ఒక మార్గం వెతుకుతాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే దేవయాని, ఇంకా గతంలో మనం దీక్షితులు గారిని ముప్పు తిప్పలు పెట్టాము కదా, 3 చెరువులు నీళ్లు తాగించాం, మర్చిపోయావా మనీషా? ఇప్పుడు మనకు ఆయన హర్రర్ సినిమా చూపిస్తారేమో అని చెప్పి అంటూ ఉంటే, అదృష్టవశాత్తు అప్పుడు నా పేరు రాలేదు, ఇప్పుడు నిన్ను చూస్తే శపిస్తారేమో అని చెప్పి ఇంకా దేవయాని అంటుంది. ఇంకా మనీషా ఆంటీ నాకు కూడా అదే భయం, అసలు నన్ను ఆశ్రమంలో కూడా రాణిస్తారో లేదో అని చెప్పి ఇంకా మనీషా అంటుంది. ఇంకా అప్పుడు దేవయాని ఆయన ముందు కొంచెం వినయంగా నటించు, మిగిలింది నేను చూసుకుంటానని చెప్పి ఇంకా దేవయాని అంటుంది. ఇంకా లక్ష్మి అద్దంలో దేవయాని మనీషాలను చూసి వీళ్ళేంటి ఇక్కడికి వచ్చారు అని ఇంకా గబగబా తన చీర ముసుగు వేసుకుంటుంది. ఇంకా దీక్షితులు గారు మనీషాను చూసి, ఎందుకు నువ్వు ఇక్కడికి వచ్చావు, నీ గాలి నాకు తగలకూడదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి ఇంకా దీక్షితులు గారు కోపడుతూ ఉంటారు. ఇంకా అప్పుడు దేవయాని, దీక్షితులు గారు శాంతించండి, మనీషా చిన్నపిల్ల, గతంలో చేసిన తప్పులను మీరు పెద్ద మనసుతో క్షమించండి అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు మనీషా, నన్ను క్షమించండి దీక్షితులు గారు, తప్పులన్నీ తెలుసుకొని మారిపోయాను, సామాన్య జీవితం గడుపుతున్నాను, దయచేసి గతాన్ని మనసులో పెట్టుకోకండి అని చెప్పి ఇంకా మనీషా అంటుంది. ఇంకా అప్పుడు లక్ష్మి మనీషా ఏంటి ఇంత ఓవర్ యాక్షన్ చేస్తుంది అని చెప్పి ఇంకా లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇంకా దేవయాని పెళ్ళి కుదిరింది అని చెప్పి జాతకం చూపించడానికి వచ్చానని చెప్పి అంటుంది.
వివేక్
ఇంకా దీక్షితులు గారు జాను గురించి అడుగుతారు. దానికి దేవయాని జాను తన కోడలుగా రావడం ఇష్టం లేదని అంటుంది. ఇంకా లక్ష్మి గొంతు మార్చి తన బంధువుల్లో ఒక అబ్బాయికి ఇష్టం లేని పెళ్లి చేయడంతో పెళ్ళైన తెల్లారి పారిపోయాడు అని, కోటీశ్వరుడు ఒక్కగానొక్క కొడుకు అని వీళ్ళని కూడా ఆలోచించమని చెప్పండి అని చెప్పి అంటుంది. ఇంకా దేవయాని కోపంతో అడ్డమైన సలహాలు వినదలుచుకోలేదు అని మీరు ముహూర్తం గురించి చెప్పండి అని చెప్పి అంటుంది. ఇంకా దీక్షితులు గారు ఆ ముహూర్తాన్ని అద్భుతమైన ముహూర్తం అని ఎవరు ఆపినా పెళ్ళి ఆగదని అంటారు. మనీషా ఏమో లక్ష్మి బ్రతికే ఉందా లేదా అని దీక్షితులు గారిని అడుగుతుంది. ఇంకా అప్పుడు దీక్షితులు గారు లక్ష్మి బ్రతికే ఉందని చెప్తారు.
సమయం
వచ్చినప్పుడు తనకు తానే ఎదురు పడుతుందని అంటారు. ఇంకా దీక్షితులు గారు కావాలని పక్కనే ఉందని అంటారు. ఇంకా అప్పుడు దాంతో దీక్షితులు గారు దేవయాని పెట్టిన ముహూర్తానికి వివేక్ పెళ్ళి అవుతుందని, కానీ నువ్వు ప్రయత్నిస్తే జానుతో అవ్వచ్చని అంటారు. Thank you for watching. Please subscribe my channel.